నీటి ముంపుకు గురైన కళత్తూరు గ్రామ ప్రజలను ఆదుకోవాలని పిలుపునిస్తూ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. కేవీబీపురం మండలంలోని రాయల చెరువు కట్టతెగి కలత్తూరు హరిజనవాడ గ్రామం మొత్తం 5 అడుగుల ఎత్తు నీరు ఇళ్లలో చేరి బురదమయమైంది. పశువులు, మేకలు, గొర్రెలు, ద్విచక్ర వాహనాలు, గ్యాస్ సిలిండర్లతో సహా ఇతర వస్తువులు, ఆహార ధాన్యాలు మొత్తం నీట మునిగి ప్రవాహంలో కొట్టుకుపోయాయి. సర్వస్వం నీట వరదలో కోల్పోయిన ఆ గ్రామాన్ని రోటరీ క్లబ్, వేమన విజ్ఞాన కేంద్రం ప్రతినిధులు సందర్శించి బాధితులను ఓదార్చి సహాయం అందజేస్తామని భరోసా ఇచ్చారు. అందులో భాగంగా గురువారం బాధిత కుటుంబాలకు సహాయం చేయమని ప్రేరేపిస్తూ ప్రజల్లో అవగాహన కల్పించడానికి తిరుపతి రోటరీ క్లబ్ చొరవతో కేటీ రోడ్ నుండి నాలుగు కాళ్ల మండపం వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షులు రాజేందర్ శెట్టి, శ్రీకాంత్, మట్టా పురుషోత్తం రెడ్డి, హేమచందర్, వేమన విజ్ఞాన కేంద్రం కార్యదర్శి మల్లారపు నాగార్జున, తిరుపతి బాలలోత్సవం కార్యదర్శి Gurunatham Chowdary, helping to others Manikanta, Lions Club నుండి అధ్యక్షులు Bandi Madhusudan Reddy, region chairman Makkina Bhaskar, Jakka Sarath Kumar, Neeraja, Nitin Chakravarthy, Reach Global Foundation మరియు బిఎన్ఐ సభ్యులు ర్యాలీలో పాల్గొన్నారు.
మీ అంతటా మీరు మా దగ్గర డబ్బులు ఇచ్చారంటే కూడా వస్తువులు కొని మేమంతా ఒక వారం లోపల అక్కడంతా వితరణ చేయాలని అనుకుంటున్నాం. మీ సహాయం డైరెక్ట్గా క్లబ్ కలెక్టర్ కన్నా పంపించవచ్చు, లేకుంటే మా దగ్గర ఇచ్చారంటే కూడా మేము వస్తువులంతా వాళ్ళకి మళ్ళీ ఒకసారి సర్వే చేసి గవర్నమెంట్ ఏమి ఇస్తుంది, మనం ఏమి ఇవ్వగలం అనేది సరిగా విశ్లేషించి ఆ ప్రకారం మనం వస్తువులంతా వితరణ చేయాలనుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉండే వాళ్ళంతా జనరల్ పబ్లిక్ అని ఈ అకౌంట్, ఇక్కడ ఉండే వాళ్ళకంతా రోటరీకి డబ్బులు ఇచ్చారంటే కూడా అన్ని ఈ రీచ్ గ్లోబల్ ఫౌండేషన్ 1 lakh ఇస్తుంది. మట్టా పురుషోత్తం రెడ్డి గారు ఒక 50,000 రూపాయలు దానం చేస్తున్నారు. ఇంకా చాలా మంది రొటేరియన్స్ కూడా తమ వంతు డబ్బులు సాయం చేస్తున్నారు. ఎవరెవరు ఇండివిజువల్ గా ఇవ్వదలుచుకుంటారో అందరూ ఒక్క చోటికి రోటరీకి ఇచ్చారంటే అందరూ ఒక్కొక్క సంస్థ నుంచి ఒక్కొక్కరు ఇన్వాల్వ్ అయ్యి.